హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ 24. నా కూతురు నీతో ఎక్కడికి రాదు, ముందు బయటికి నడవరా అన్నారు సుబ్రహ్మణ్యం గారు చాలా కోపంగా. నేను మీతో మాట్లాడట్లేదు అని చెప్తున్నాను, మీ కూతురుతో మాట్లాడుతున్నా, మీరు మధ్యలోకి రాకుండా ఉంటే బాగుంటుంది అని యువన్ సుబ్రహ్మణ్యం గారి వైపు కోపంగా చూసి చెప్పి, ప్రసీద, నీకున్న లాస్ట్ ఛాన్స్ ఇక ఇదే. నువ్వు వస్తే మన పెళ్లి జరిగి మన లైఫ్ చాలా సంతోషంగా ఉంటుంది. నువ్వు ఇక్కడే ఉంటే నీకు ఇక రోజుకి ఒక పెళ్లి సంబంధం చూసి నిన్ను ఇలాగే టార్చర్ చేస్తారు. ఇక నీ ఇష్టం, నీ ఇష్టమే. నువ్వేది ఆలోచించకుండా నీ ఇష్టానికి వదిలేస్తున్నాను. కానీ నేను నిన్ను వదులుకోవడానికి మాత్రం సిద్ధంగా లేను అమ్మాడి, ఇదొక్కటి గుర్తుపెట్టుకోరా అన్నాడు యువన్. అంతే, ప్రసీద ఏడుస్తూ సుబ్రహ్మణ్యం గారి వైపు, కరుణ గారి వైపు చూసింది. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ పెళ్ళికి సమ్మతంగా లేరు అని వాళ్ళ మొహాలు చూస్తేనే అర్థం అవ్వడంతో ప్రసీద కూడా సంకోచం లేకుండా ఆమె చెయ్యి తీసి యువన్ చేతిలో వేసి అతడి చేతిని గట్టిగా పట్టుకుంది. అంతే, సుబ్రహ్మణ్యం గారు కోపంగా, ప్రసీద, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? ఒక రౌడీ వెంట వెళ్ళిపోతావా? ఇదేనా నువ్వు నీ అమ్మ నాన్నకి ఇచ్చే విలువ అని గట్టిగా అరిచారు. నేను మీకు విలువ ఇచ్చినందుకే ఇప్పుడు తల వంచుకొని మీరెవరిని తీసుకొచ్చినా వాళ్ళందరి ముందు తల వంచుకొని కూర్చున్నాను నాన్న. కానీ మీరు యువన్ వచ్చి అడిగినా కూడా అలాగే చేస్తాను అంటే నేను ఉండలేను. 20 ఏళ్ళు మీరు పెంచారు. నేను ఎక్కడ సంతోషంగా ఉంటానో మీకు తెలియలేదా చెప్పండి. నేను ఎవరితో అయితేనే సంతోషంగా ఉండగలుగుతానని నా సంతోషం వేరే ఎవరి దగ్గర లేదు, యువన్ దగ్గర మాత్రమే ఉంది. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, నన్ను యువన్ మాత్రమే సంతోషంగా చూసుకోగలుగుతాడు. కాబట్టి నేను యువన్ని పెళ్లి చేసుకుంటాను నాన్న. నాకే సంబంధం వద్దు. మీకు ఇష్టమైతే మా ఇద్దరికి దగ్గరుండి పెళ్లి చేయండి. అంతేకాని మా ఇద్దరి ప్రేమకి అడ్డు రాకండి నాన్న అని తేల్చి చెప్పేసింది ప్రసీద. ప్రేమే ప్రేమ అనే ఒక పదం ఫ్యాషన్ అయిపోయింది మీకు. ఇప్పుడు కాదు, అమ్మా నాన్న విలువ వాడితో వెళ్ళిపోయి ఒక పిల్లాడో పిల్లో పుట్టాక అప్పుడు అర్థమవుతుంది కుటుంబం అంటే ఎలా ఉంటుంది, వాటిలో ఉండే బాధ్యతలు అవన్నీ కూడా. ఎందుకు నువ్వు కూడా ఒక అమ్మాయివే కదా, రేపు కూడా నీకు ఒక కూతురు పుడితే తెలుస్తుంది ప్రసీద మా బాధ ఏంటో. అప్పుడు కానీ నీకు అర్థం కాదు. నీకేంటి, ఏ అమ్మాయికైనా అర్థం అవ్వదు మా బాధలు. ఇలా ఒక అబ్బాయి నచ్చాడో లేదో ఇంట్లో వాళ్ళు నచ్చలేదని చెప్తే వాడితో వెళ్ళిపోవడం మీకు ఒక ఫ్యాషన్ అయిపోయింది అంతే కదా. ఇక్కడ మీకు అమ్మ నాన్న ఏమైపోయినా పర్లేదు, వాళ్ళు ఎలా చచ్చినా మీకు పర్లేదు కదా. మీకు ప్రేమించిన వాడు కావాలి అంతే, మేము ఎలా పోతే ఏంటి అని అరిచారు సుబ్రహ్మణ్యం గారు. అదేదో మరి మీరు కూడా మా ప్రేమకి ఒప్పుకుంటే మీకు మాకు ఎలాంటి బాధ ఉండదు కదా నాన్న.
మీరు తెచ్చేవాడు జాబ్ చేస్తూ ఉంటాడు. బాగా డబ్బులు సంపాదిస్తాడేమో కానీ మేము వాళ్ళతో సంతోషంగా ఉండలేము కదా నాన్న. పైగా మేము వాళ్ళని ప్రేమించలేము. నిజంగా ఏదో బతుకుతున్నామంటే బతుకుతూ ఉంటాము. సంసారం చేస్తూ ఉన్నామంటే చేస్తూ ఉంటాము అంతే తప్పితే ఆ అనుబంధంలో, ఆ బంధంలో ప్రేమ ఉండదు నాన్న. ఎందుకు మీరు అర్థం చేసుకోవట్లేదు అని అడిగింది ప్రసీద. ఇవన్నీ మాట్లాడుకోవడానికి బాగుంటాయి ప్రసీద, కానీ అనుభవించి చూస్తేనే కదా ఏ బంధం లోతైనా తెలిసేది అన్నారు సుబ్రహ్మణ్యం గారు. మీరు నేను ఎన్ని చెప్పినా వినరు అని నాకు అర్థమైపోయింది నాన్నగారు. నాకు యువన్ కావాలి. నేను యువన్ని పెళ్లి చేసుకుంటాను. నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళిపో యువన్, నేను నీతో వచ్చేస్తాను అని చెప్పింది ప్రసీద కన్నీళ్లతో యువన్ని చూస్తూ. అంతే, యువన్ ప్రసీద చేతిని గట్టిగా పట్టుకొని అతడి దగ్గరికి లాక్కొని ఆమె భుజం మీద చేయి వేసి, ఈ రోజు నుండి ప్రసీద నా భార్య అని చెప్పి ప్రసీదతో పాటు యువన్ ఆ ఇంటి బయట కాలు పెట్టాడు. వెళ్తున్న కూతుర్ని చూస్తూ కరుణాగారు ఏడుస్తూ ఉంటే సుబ్రహ్మణ్యం గారు గంభీరంగా ఉంటారు. ఉన్నగానొక్క కూతురు, ఒక్కగానొక్క కూతురు వాళ్ళని అలా వదిలేసి వెళ్ళిపోవడంతో అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. వాళ్ళ ప్రేమలో ఏం లోపం వచ్చిందో వాళ్ళకి తెలియడం లేదు. ఇన్ని రోజులు ప్రేమించిన ప్రేమ కన్నా ఇప్పుడు వచ్చిన ప్రేమే కూతురికి ఎక్కువ అయ్యేసరికి వాళ్ళకి ఎలా ఫీల్ అవ్వాలో కూడా తెలియట్లేదు. కూతురు వాళ్ళని వద్దు అని వెళ్ళిపోగానే కరుణ గారు ఏడుస్తూ కూర్చుంటే వదిలేసి వెళ్ళిపోయింది కదా కరుణ, వదిలే, మనల్ని వద్దు అనుకున్న దాని గురించి మనం ఎందుకు ఆలోచించడం, ఉన్న ఒక కూతురు కూడా మనకు లేదు అనుకొని ఇద్దరం బతుకుదాం అంతే, మనకు కూతురు ఉంది అన్న విషయం మనం మర్చిపోతే బాగుంటుంది అని సుబ్రహ్మణ్యం గారు గంభీరంగా అని ఓ మూలన కూర్చున్నారు. కానీ కూతురు అలా వెళ్ళిపోయినందుకు ఆయన బాధ చాలా ఘోరంగా ఉంది. ఉన్న ఒక్క కూతురు కూడా వాళ్ళని అలా వదిలేసిపోతే తను వెళ్ళిపోయినంత ఈజీగా, తాము వాళ్ళని మర్చిపోయినంత ఈజీగా తల్లిదండ్రులు వాళ్ళని మర్చిపోలేరు కదా. కూతురు గురించే ఇద్దరు బాధపడుతూ అసలు ఏడ్చుకుంటూ కూర్చున్నారు సుబ్రహ్మణ్యం గారు, కరుణ గారు. ప్రసీదని తీసుకెళ్లి అతడి కారులో కూర్చోబెట్టి యువన్ కార్ స్టార్ట్ చేశాడు. ప్రసీదకి అమ్మా నాన్నని వదిలిపెట్టినందుకు చాలా దుఃఖంగా ఉంది. ఎందుకు ఒప్పుకోలేకపోయారు నాన్న మా ప్రేమని? మీరు గనుక ఒప్పుకొని ఉంటే మీ అందరి మధ్యలో మా పెళ్లి జరిగేది కదా. ఎందుకు ఇలా చేశారు? నా ప్రేమని ఒప్పుకొని ఉంటే నాకు మీ ప్రేమ కూడా దక్కేది కదా. ఎందుకు ఇలా చేశారు? యువన్ని మర్చిపోయి వేరే ఎవరినైనా పెళ్లి చేసుకొని త్యాగాలు చేస్తూ వాడెవడో నచ్చకుండా వాడితో ఉండడం నా వల్ల కాదు నాన్న. అందుకే మీకు దూరమైనా కూడా నేను యువన్తో సంతోషంగా ఉంటాను. నా సంతోషాన్ని చూసి మీరే మళ్ళీ నా నిర్ణయమే కరెక్ట్ అనుకుంటారు అని యువన్ భుజం మీద తల వాల్చి కన్నీరు కారుస్తూ ఉంటుంది ప్రసీద. ఆమె కన్నీళ్లు తుడుస్తూ, ప్రసీ వచ్చేసావు కదా, ఇంకా ఎందుకురా ఏడుస్తున్నావు? నువ్వు ఇలా ఏడవకూడదనే కదా నేను వచ్చాను.
ఇంకా ఏడవద్దు అమ్మాడి, నువ్వేడిస్తే నాకు అస్సలు నచ్చదురా అని ఒక చెయ్యి ఆమె చుట్టూ వేసి డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు యువన్. అతడు ఎక్కడికి తీసుకెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు ఏది అడగలేదు ప్రసీద. ఆమె బాధలో ఆమె ఉంది. డ్రైవింగ్ చేస్తూ ఒక గుడి దగ్గరికి తీసుకెళ్లి ప్రసీదని కిందికి దిగమనగానే ఆ గుడిని చూసి యువన్ని ఆశ్చర్యంగా చూసింది ప్రసీద. నిన్ను నా ఇంటికి తీసుకువెళ్తే నా భార్యగానే తీసుకువెళ్ళాలి అనుకున్నాన్రా. ఈ టైంకి మించి మనకి ఇంకా మంచి టైం ఏముంటుంది చెప్పు. మనిద్దరం భార్యాభర్తలుగా మారడానికి. అది ఇంత త్వరగా వస్తుందని నేను అనుకోలేదు. పద అని అనగానే యువన్ వెంట అడుగులు వేసింది ప్రసీద. ఆ గుళ్ళో ఆల్రెడీ బద్రి ఇంకా యువన్ మనుషులు ఉండి పెళ్లి ఏర్పాట్లు అన్నీ చేసి ఉన్నారు. ఆల్రెడీ పంతులు గారు కూడా సిద్ధంగా ఉండడంతో యువన్ ప్రసీద వెళ్ళి పీటల మీద కూర్చోగానే పంతులు గారు పూజ మొదలుపెట్టారు. చాలాసేపు ఇద్దరి చేత పూజలు చేయించి మంత్రాలు చదివిన తర్వాత ఒకరి తలపై ఒకరికి జీలకర్ర బెల్లం పెట్టించి మాంగళ్యధారణ సమయం అవ్వగానే బాబు అమ్మాయి మెడలో తాళి కట్టు నాయన అనగానే యువన్ అతడి చేతుల్లోకి తాళిని తీసుకొని ప్రసీద మెడలో మూడు ముళ్ళు వేసేశాడు. ఇంకా ఉంది.